హాయ్ అందరికీ నమస్తే అండి. టైం వచ్చి పన్నెండు అవుతుంది. పిల్లలు పడుకున్నాక వీడియో చేద్దామని ఆగాను. అయితే ఈ వీడియోలో ఎలన్ మస్క్, నరేంద్ర మోడీ గారి ఇద్దరి కలయికతో దిగినటువంటి ఫోటో చూస్తున్నారు కదా. భవిష్యత్తులో ఎప్పటికైనా సరే యాష్ ముఫారే గారితో కూడా ఇలాంటి ఫోటోని మీరు ఖచ్చితంగా చూసే అవకాశాలు ninety nine point nine nine percent అయితే ఉందండి. ఎందుకంటే ఈరోజు గ్లోబల్ రివాల్యూషన్ని తీసుకొస్తున్నటువంటి ఒక కంపెనీ ONPASSIVE అనేది నేను ఎంత ట్రస్ట్ చేస్తున్నాను, నేను ఎంత బిలీవ్ చేస్తున్నాను అనే దానికన్నా అసలు ఈ కంపెనీ యొక్క విశిష్టతలు ఏంటి, ఈ కంపెనీ ఏం చేస్తుంది, ఈ కంపెనీ ఎందుకు ప్రొలాంగ్ అవుతుంది, ఈ యొక్క ప్రొలాంగింగ్కి గల కారణాలు ఏంటి, రెగ్యులేషన్స్ ఏంటి, జీడీపీఆర్ ఏంటి, హెచ్ఐపిఏఏ ఏంటి, ఇలాంటి అనేక విషయాలపైన మనకైతే అవగాహన ఎప్పుడైతే వస్తుందో ప్రతి ఒక్కరం కూడా చాలా సంతోషంగా స్వీకరించడానికి అవకాశం ఉందండి. సో ఇక్కడ ఫైనాన్షియల్ లైసెన్స్ కానివ్వండి, ఫైనాన్షియల్ సర్వీస్కి సంబంధించిన లైసెన్సే కానివ్వండి, పేమెంట్ are crypto కరెన్సీకి సంబంధించిన లైసెన్స్లే కానివ్వండి, టెలికమ్యూనికేషన్స్కి సంబంధించిన లైసెన్సే కానివ్వండి, ఆ తర్వాత మీకు అనేక రకాల D P D P act, digital personal data protection act two thousand twenty three ఏకి సంబంధించిందే కానివ్వండి, హెల్త్ కేర్కి సంబంధించినటువంటి ఒక లైసెన్సే కానివ్వండి, ఎన్విరాన్మెంట్కి సంబంధించినటువంటి చట్టాలు, దానికి సంబంధించిన అగ్రిమెంట్స్, వాటిపైన ఉన్నటువంటి యాక్ట్స్, దానికి సంబంధించినటువంటి రెగ్యులేషన్స్, అలాగే హార్డ్వేర్కి సంబంధించినటువంటి మనం మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నామా, లేకపోతే మనం డాటా సెంటర్లకు సంబంధించినటువంటి బిజినెస్ చేస్తున్నామా, లేదు అంటే ఎంప్లాయ్మెంట్స్ అండ్ లేబర్ దానికి సంబంధించిన చట్టాలు, లా, తర్వాత ట్యాక్సెస్, వ్యాట్కి సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్స్, తర్వాత ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్స్, కస్టమ్స్, వీటికి సంబంధించినటువంటి రెగ్యులేషన్స్. ఒకటి కాదండి, ఒక్కటి కాదు, ఈ రోజు వీడియోలో అనేక రకాల విషయాలపైన మనల్ని ఎడ్యుకేట్ చేయడానికి కంపెనీనే చాలా చక్కటి వీడియోని చేసింది. ఆ వీడియోని కూడా మీరైతే తర్వాత ప్లే అవుతూ ఉంటుంది, వాయిస్ ఓవర్తో పాటు ఆ వీడియోని గమనిస్తూ ఉండండి. ఎందుకంటే నా లైఫ్లో ఫస్ట్ టైం నేను చెప్తున్నానండి, నేను ఇప్పటివరకు చాలా వీడియోలు చేశాను, కానీ మొట్టమొదటిసారి తెలుగు రాష్ట్రాల్లో వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని మాత్రం అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయగలుగుతారని కోరుకుంటున్నాను. ఎప్పుడైతే మనలో అవగాహన అనేది పెరుగుతుందో అప్పుడు మనకి కంపెనీ పట్ల మంచి ఒక అభిప్రాయం పెరుగుతుంది. మంచి అభిప్రాయం పెరిగినప్పుడు కంపెనీ ఏం చేస్తున్నా కానీ మనం నిరీక్షించడానికి చాలా సుముఖతనైతే చూపించగలుగుతాం. ఈరోజు మీకు జీడీపీఆర్ అండ్ డిపిడిపి యాక్ట్ యొక్క ప్రాముఖ్యత కూడా ఇందులో మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. జీడీపీఆర్ పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఈ యాక్ట్ అయితే వచ్చింది. ఇది యూరోపియన్కి కంట్రీస్కి సంబంధించినటువంటి యాక్ట్.
Act, general data protection రెగ్యులేషన్కి సంబంధించిందే జీడీపీఆర్. అలాగే మనం హెచ్ఐపిఏఏ అనే దాని గురించి అయితే ఈ వీడియోలో మనం వింటాము, బట్ అది హెల్త్ కేర్కి సంబంధించినటువంటి ఒక రెగ్యులేషన్స్కి సంబంధించింది. ఎగ్జాంపుల్గా మీకు ఇంకా వివరంగా చెప్పాలి అంటే, సపోజ్ భారతదేశంలో ఎవరైనా పేషెంట్ హెచ్ఐవికి సంబంధించినటువంటి ఒక ప్రాబ్లం ఫేస్ చేస్తే వాళ్ళ గురించి బట్టబయలు చేయడం చట్టపరంగా విరుద్ధం అనమాట. అదొకటే కాదు, ఎవరైనా ఒక పేషెంటు తనకి సంబంధించినటువంటి హెల్త్ ఇష్యూస్తో బాధపడేటప్పుడు దాన్ని పబ్లిసిటీ చేయడం, పబ్లిక్లోకి తీసుకువెళ్ళటం చట్టపరంగా నేరం. ఇలాంటి అనేక రకాల చట్టాలు మానవాళికి వాళ్ళ యొక్క మానసిక సంఘర్షణలో లోనవ్వకుండా మానవుల యొక్క ప్రొటెక్షన్, అంటే తను మానసికంగా ఎలా నలిగిపోతున్నాడు, ఆల్రెడీ అతను ఒక డిసీజ్తో ఉన్నాడు అనే రకరకాల కోణాలలో ఇలాంటి చట్టాలను తీసుకొచ్చారు. ఇలాంటి చట్టాలు ఎంత స్ట్రిక్ట్గా ఉంటాయి అనేది కూడా మీరు అందరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఈ వీడియోలో అన్నీ చెప్పడం అనేది కష్టం. మనకు వచ్చేసరికి డిపిడిపిఏ యాక్ట్, దానికి దీనికి ఉన్న వ్యత్యాసం నియర్ బై దగ్గరగా ఉన్నప్పటికీ కూడా డిపిడిపిఏ యాక్ట్ అనేది మోస్ట్ పవర్ఫుల్. Because ఎందుకంటే ఆ కంట్రీస్ అన్నీ ఒక ఎత్తు అయితే నూట నలభై నాలుగు ప్లస్ కోట్ల మంది ఉన్నాం, వందల కోట్ల మంది, నూట నలభై నాలుగు ప్లస్ వందల కోట్ల మంది మనం ఉన్నాం. కాబట్టి మనకి ఇక్కడ ప్రపంచం అంతా మన వైపు చూస్తుంది అనేది ఈరోజు బట్టబయలైనటువంటి ఒక సత్యం. ఈరోజు ప్రతి ఒక్కరు ఎలాన్ మస్క్ వచ్చి వ్యాపారం చేయాలన్నా ఆయన మనకి ఒకప్పుడు ఇక్కడ వ్యాపారం చేయడానికి మనం ఇచ్చినటువంటి కొన్ని యాక్సెప్ట్ చేయలేదు, కానీ ఈరోజు చచ్చినట్టు యాక్సెప్ట్ చేసి రెండు నుంచి మూడు బిలియన్ డాలర్ల ఇన్వెస్ట్మెంట్ని భారత్కు పెట్టాల్సిన అవసరం వచ్చింది. ఇంతకుముందు అతను కేవలం కార్లను అమ్ముతానని చెప్పాడు, కానీ మా దేశంలో మీ యొక్క ప్లాంట్ లేకుండా మీరు ఇక్కడ కార్లను విక్రయించడానికి నిషేధం అని మన యొక్క చట్టాలు బట్టబయలు చేసిన తర్వాత చాలా రోజులు వెయిట్ చేసి చివరికి భారత్ అనేది బిగ్ మార్కెట్ ప్రపంచంలోనే చైనా తర్వాత ఇలాంటి మార్కెట్ ఈరోజు అతనికి అవసరం ఉంది కాబట్టి ఆయన రెండు నుంచి మూడు బిలియన్ డాలర్లు ఇన్వెస్ట్ చేస్తున్నారు. అది ఏ స్టేట్లో పెడుతున్నారు అనేది ఇంకా మనకి తెలియాల్సి ఉంటుంది. సో ఇలాంటి అనేక రకాల విషయాలపైన మనకు అవగాహన కలిగినప్పుడు కంపెనీ మీద మనకి విశ్వాసం అనేది పెరుగుతుంది. కంపెనీ ఏం చేస్తుంది? ఈరోజు భారతదేశంలో ఒక విజయవాడలో నేను ఇల్లు కట్టుకోవాలంటేనే నాకు చాలా రకాల పర్మిషన్స్ కావాలి. అలాంటిది నేను దేశంలో ప్రతి ప్రదేశంలో ఇల్లు కట్టాలంటే నేను ఎన్ని పర్మిషన్స్ తీసుకోవాలి, ఎన్ని ఆఫీసుల చుట్టూ తిరగాలి అనేది ఒక్కసారి ఆలోచించండి. ఈ దేశంలోనే కాదు ప్రపంచం మొత్తం మనం కన్స్ట్రక్షన్ చేసి మనకంటూ ఒక ఓన్ విల్లాలు కన్స్ట్రక్షన్ చేయాలి అంటే మనం ఎన్ని ప్రభుత్వాలతో కలిసి పని చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. I mean permission తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మనం ఎంత కష్టపడాలి అనేది ఒక్కసారి ఆలోచించండి. ఎందుకు ఈ వివరణ ఇస్తున్నానంటే ఈరోజు ఆ వీడియో చూసిన తర్వాత మనసుకు చాలా సంతోషం అనిపించింది. అయితే అయింది లేట్ అని చెప్పి ఈ వీడియో మొత్తం కూడా ఎడిట్ చేసుకొని మొత్తం క్లీన్గా మరి మీ అందరికీ అర్థం అవ్వాలి కదా. సో లైసెన్స్ అండ్ ఇంపార్టెంట్ అనే కోణంతో అక్కడ ఇంగ్లీష్లో ఉంటుంది, ప్రతి ఒక్కరికి కూడా తెలుగులో అర్థం అవ్వాలి కాబట్టి నేను పిన్ టు పిన్ అంటే మన వాళ్ళకి అర్థమయ్యే రీతిలో చెప్పడానికైతే ప్రయత్నం చేస్తున్నాను. ఈరోజు ఇంత పెద్ద వ్యవహారాన్ని కంపెనీ కంపెనీ ఏం చేస్తుంది, రెండు వందల దేశాల్లో జస్ట్ మనం అనుకుందాం టూ హండ్రెడ్ అండ్ ప్లస్ కంట్రీస్లో లీగల్ డిపార్ట్మెంట్ని రెడీ చేసుకొని ఏ దేశానికి ఎలాంటి చట్టాలు ఉన్నాయి, అక్కడ మనం చేయాల్సిన వ్యాపారానికి సంబంధించినటువంటి లీగల్ యాక్ట్ ఏంటి, మనం చట్టపరంగా అన్ని రకాలుగా వాటిని సమకూర్చుకుని అక్కడ మనం వ్యాపారం చేసుకోవాలి అనేది ఈ కంపెనీ అవలంబిస్తున్నటువంటి ఒక వజ్రాయుధం. ఇది మహా అస్త్రం కాబోతుంది మనకి శస్త్రం. ఎస్, ఇది ఒక పద్మవ్యూహం. రేపటి ఈ పద్మవ్యూహంలో మనం ఎంత మంచి గ్రోత్ను చూస్తామనేది ఇది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇంపోర్ట్, ఎక్స్పోర్ట్స్, సెల్లింగ్స్ ఒకటి కాదండి, రకరకాల కోణాల్లో ఈ కంపెనీ ఆలోచించి అడుగు వేయడానికి గల కారణం మనం ఆల్రెడీ చెప్పుకున్నట్టు ఐదు ట్రిలియన్స్ డాలర్లకు సంబంధించినటువంటి ఇంటర్నెట్కి మనం రిలేటెడ్ బిజినెస్లు చేస్తున్నాం. మనం ఈ కామర్స్ చేస్తున్నాం, మనం ఫ్యూచర్ ఆఫ్ ఇంటర్నెట్ అంటున్నాం, మనం డేటా సెంటర్స్కి వస్తున్నాం, మనం పేమెంట్ గేట్వేస్కి సంబంధించి కూడా భవిష్యత్తులో రావాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మనం virtual reality, gamings and social media రంగాలు ఒకటి కాదు అనేక రకాల virtual and digital and physical ప్రోడక్ట్స్తో పాటు మనం రకరకాల సర్వీస్ ఓరియంటెడ్గా వ్యాపారం చేయబోతున్నాం. ఈరోజు ఇన్ని రకాల వ్యాపారం చెయ్యాలి అన్నప్పుడు అన్ని రకాల సంస్థలతో మనం పర్మిషన్స్ తీసుకోవాలి, లైసెన్స్ తీసుకోవాలి, రెగ్యులేషన్స్కి కట్టుబడి వాళ్ళ యొక్క ఏదైతే రెగ్యులేషన్స్ ఉన్నాయో ఆ రెగ్యులేషన్స్కి మనం అనుగుణంగా నడుచుకోవాల్సిన అవసరం ఎంత ఉంది అనేది ఈ వీడియో యొక్క సారాంశం. ఎస్, ఎందుకంటే మనీ లాండరింగ్స్ కానివ్వండి, లేదు అంటే ఎంఎల్ఎం అని చెప్పి కానివ్వండి, రకరకాల కోణాల్లో ఎన్నో కంపెనీలు వస్తున్నాయి, వెళ్ళిపోతున్నాయి. కానీ స్టాండర్డ్గా నో కరప్షన్ ఓన్లీ కరెక్షన్ అంటూ నిలబడాలి అంటే ఈ కంపెనీ తీసుకుంటున్నటువంటి అనేక రకాల ఆలోచన విధానాల్లో మొట్టమొదటి బలమైన అండ్ చాలా శక్తివంతమైనటువంటి ఆలోచన విధానం ఏంటి అంటే లీగల్ డిపార్ట్మెంట్స్ని డెవలప్ చేసి ఏ యొక్క దేశం ఎలాంటి లీగల్ డిపార్ట్మెంట్స్ కలిగి ఉంది, వాళ్ళకి కావాల్సినటువంటి చట్టాలేంటి, వాళ్ళ చట్టాల పరిధిలో మనం ఎలా పనిచేయాలి, అక్కడ ఉన్నటువంటి ఎంప్లాయ్మెంట్ ఏంటి, లేబర్ ఏంటి, ప్రతి ఒక్క చట్టానికి అనుగుణంగా వీళ్ళైతే లైసెన్సులు తీసుకునే ప్రక్రియలో వీళ్ళు చేస్తున్నటువంటి విధానం ఉంది చూసారా, ఔరా అనే అనాలండి, అమోఘం అండి. ఎందుకంటే ఈ వీడియో నేను చేయడానికి గల కారణం ఏంటంటే, నేను మాట్లాడుతూ వెళ్ళిపోతుంటే ఆల్మోస్ట్ ఇప్పటికే నైన్ మినిట్స్ అయిపోయింది. ఇంకా క్లియర్గా వివరించాలంటే గంటలు గంటలు మనం మాట్లాడుకునే అద్భుతమైనటువంటి సమాచారాన్ని కలిగి ఉంది ఈ వీడియో. ఈ వీడియోని ఇంగ్లీష్ అర్థమైన వాళ్ళు ఒకటికి రెండు సార్లు అయితే చూడండి. ఈ వీడియో మొత్తంలో చాలా పవర్ఫుల్ ఒకటి ఉందండి. మనకి ప్రపంచవ్యాప్తంగా ఒక లైసెన్స్ కావాలి, ఆ లైసెన్స్నే మనం పేటెంట్ అంటాం. ఈ పేటెంట్ అగ్రిమెంట్ లైసెన్స్ అనేవి అంత తేలిగ్గా వస్తాయి అనుకుంటున్నారా? ఎందుకంటే మన ఓ కనెక్ట్ లాంటి ఓ కనెక్ట్ని ఎవరైనా తీసుకురాకుండా ఉండాలంటే మనం ప్రపంచవ్యాప్తంగా దానికి ఒక పేటెంట్ రైట్స్ని కలిగి ఉండాలి. మన ఓమెయిల్ లాంటి ఓమెయిల్ ఎవరూ రాకుండా ఉండాలంటే, ఓమెయిల్ అంటే మెయిలింగ్ సిస్టమ్ కాదండి, స్పీచ్ టు టెక్స్ట్, దాంట్లో వీడియో కాన్ఫరెన్సింగ్, ఇలా రకరకాల కోణాల్లో మనం అద్భుతాల్ని సృష్టిస్తున్నాము. ఈ అద్భుతాల్ని మరొకళ్ళు కాపీ చేసి వాళ్ళు కాపీరైట్స్ని తీసుకోకుండా ఉండాలి అంటే మనం వాటికి సంబంధించినటువంటి అన్ని రకాల పర్మిషన్స్ని తీసుకుంటూ ఆ పేటెంట్ రైట్స్ని కలిగి ఉండి ఆ పేటెంట్ లైసెన్స్ని కలిగి ఉన్నప్పుడు ప్రపంచవ్యాప్తంగా రెండు వందల దేశాల్లో మన ప్రోడక్ట్కి తిరుగు ఉండదు, మన వ్యాపారానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. సో ఇవన్నీ అంత తేలిక అని అనుకుంటున్నారా? మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే కంపెనీలో వస్తున్నటువంటి not only digital and virtual, so many physical ప్రోడక్ట్స్ని మనం కలిగి ఉండబోతున్నాం. ఆ ఫిజికల్ ప్రోడక్ట్స్లో కూడా మనం రకరకాల టెక్నాలజీని తీసుకురాబోతున్నాం. మరి ఇన్ని రకాల టెక్నాలజీస్ని మనం కనుగొని మనం ఈరోజు ఎన్నో రకాల టెక్నికల్ టీమ్స్ని, టెక్ టీమ్స్ని, రకరకాల డిపార్ట్మెంట్స్ని మనం మనకు తెలియకుండానే డెవలప్ చేస్తూ ఈ కంపెనీ ప్రపంచం ముందుకు వస్తున్నప్పుడు ఈ కంపెనీకి కావాల్సినటువంటి ప్రతిష్టాత్మకమైన ఒక లైసెన్స్ పేటెంట్ లైసెన్స్. అన్ని రకాల లైసెన్స్ అందరూ వ్యాపారానికి కావాల్సిందేనండి. కానీ ఇక్కడ అన్ని రకాల లైసెన్సు వ్యాపారం చేయాలంటే ఖచ్చితంగా కలిగి ఉండాల్సిందే. కానీ అన్నిటికంటే ముఖ్యమైనది ఏదైనా ఉంది అంటే ఈ పేటెంట్ లైసెన్సే. ఈ పేటెంట్ లైసెన్స్ అంత తేలిగ్గా రాదు. దాన్ని మనం క్లెయిమ్ చేయాలి అంటే దానికి అనుగుణంగా మనం ఇన్ని రకాల సెక్షన్లకి మనము ఎలాంటి విఘాతం కలిగించట్లేదు, మానవాళికే కానీ ప్రకృతికే కానీ ఈ పర్యావరణ వ్యవస్థకే కానీ దేనికి కూడా విఘాతం లేని ఈ యొక్క టెక్నాలజీ మేము కలిగి ఉన్నాము అని చెప్పి రకరకాల పర్మిషన్స్ని కలిగి ఉన్న తర్వాత మాత్రమే పేటెంట్ రైట్స్ అనేది మన సొత్తు అవుతుంది. సో ఇలాంటి అనేక రకాల కోణాల్లో ఈ కంపెనీ కష్టపడుతుందని చెప్పి వీడియో రూపంలో వాళ్ళే తెలియజేస్తున్నప్పుడు దీన్ని మనం అర్థం చేసుకోగలిగితే ఎంత సంతోషం ఉంటుందో. నాకైతే చాలా సంతోషంగా ఉంది. తెలుగు రాష్ట్రాల్లో చాలామంది నమ్మని వాళ్ళు, నమ్మకం లేని వాళ్ళకి నేను చెప్పేది ఈ ఒక్క వీడియోని మీరు అర్థం చేసుకోగలిగితే మనమున్నది ఫ్యూచర్ ఆఫ్ ఇంటర్నెట్. ఇది చిన్న విషయం కాదు.
ఎవరు కూడా చింతన చెందకండి. మనకున్న సమస్యలు మనవే, దాన్ని కంపెనీ వైపు రుద్దకుండా మనం ముందుకు సాగుదాం. Thank you very much.
In over two hundred countries. Thank you, Mister Ash Mufareh, for being OnPassive's owner and C E O. We affiliates and customers love you and your family and your staffs.
ఒక్కసారి మనం ఈ విషయాన్ని గుర్తు చేసుకుంటే చాలా బాగుంటుంది. టైం ట్వెల్వ్ థర్టీ అయింది. ఈ టైంలో కూడా నేను ఎందుకు వివరణ ఇస్తున్నానంటే, నాకు టైం ఉంటే వీడియోలు ఒకటి కాదు రెండు మూడు చేస్తానండి. బట్ రెగ్యులర్గా అప్డేట్స్ ఇవ్వాలి అంటే ఎండలు అదిరిపోతున్నాయి, అక్కడేమో వరదలు, ఇక్కడేమో దురదలు, మన పరిస్థితి అలా ఉంది. కాబట్టి ప్రతి విషయాన్ని కూడా మనం అర్థం చేసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఈరోజు సాఫ్ట్వేర్ అండ్ హార్డ్వేర్ రంగాల్లో దిగ్గజమైనటువంటి సిస్కో మనకి సర్టిఫై చేసింది. అలాగే మనకున్నటువంటి టెక్ పార్క్ ఏదైతే టెక్నాలజీ ఇన్నోవేషన్ సెంటర్ హైదరాబాద్లో ఉందో అందులో కూడా మనం రిజిస్టర్ చేసుకొని సభ్యత్వాన్ని కలిగి ఉన్నాం. అలాగే ప్రపంచంలోనే అతిపెద్ద టెక్నాలజీకి సంబంధించినటువంటి ఎగ్జిబిషన్ జీటెక్స్, అందులో కూడా మనం ఒక ఫస్ట్ ప్రైజ్ని కైవసం చేసుకున్నాం. ఇంకా ఎన్ని కావాలి? ఇలా మనం గుర్తు చేసుకుంటూ చెప్పుకుంటూ వెళ్తుంటే మనకు తెలియని అనేక అభివృద్ధి కార్యక్రమాల్ని మన కళ్ళతోనే చూస్తున్నాము. మనం ఓకనెక్ట్ని వాడుతున్నాము. మనము చాలా అతి చేరువలో ఉన్నాము. అతి చేరువ అంటే మనకున్నటువంటి ఆర్థిక సమస్యలతో అది ఆకాశాన్ని చూపించవచ్చు. సో ఎవరు బెంబేలెత్తొద్దు. మనం future of internet, we are in it to win it. Thank you very much. Good night.